నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ డే జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కౌలు రైతుల సంఘాలు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరుకు వినతిపత్రం అందజేశారు. గత పదిహేను రోజులుగా జిల్లాలో యూరియా కొరత ఉందని, యూరియా కొరత నుండి రైతులను కాపాడాలని, యూరియా బ్లాక్ మార్కెట్ని అరికట్టాలని వారు కోరారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మీడియాతో మాట్లాడారు.
నా పేరు మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ ధర్నా చేయడం ముఖ్య ఉద్దేశం, మన నెల్లూరు జిల్లాలో యూరియా బాగా కొరత ఏర్పడినది. కానీ ప్రభుత్వమే సంవత్సరంలో నీళ్లు దండిగా ఉన్నాయనే రకంలో మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పారు. కానీ తీరా రైతులు మూడు లక్షల ఎకరాల లోపలనే పంట పెట్టుకోవడం జరిగింది. కానీ ఆ పంటకు కూడా యూరియా అందించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఈరోజు రెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మాల్సిన యూరియా బ్లాక్ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు జనం కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారుల దగ్గరికి అనేక సార్లు తిరిగి కలిసి కలిసి మాట్లాడినప్పుడు ఇద్దరు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుందని చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలో రావడం లేదు. కానీ వచ్చే యూరియా కూడా వాళ్ళు బ్లాక్లో అమ్ముకునే దానికి అనుకూలంగా ప్రైవేట్ డీలర్లకు ఇస్తా ఉన్నారు. రైతు భరోసా కేంద్రాల్లో కానీ సొసైటీల్లో కానీ ఎక్కడా ఇవ్వడం లేదు. అందువల్ల వెంటనే రైతాంగానికి అవసరమైన మేరకు యూరియాను రైతు భరోసా కేంద్రాలు, సొసైటీలో అమ్మ అమ్మించాలనే రకంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక వారం పది రోజులు మాత్రమే ఈ ఈ సీజన్ ఉంటుంది. తర్వాత వాళ్ళు సప్లై చేసిన ప్రయోజనం లేదు. కానీ అధికారులు తెలియజేసినప్పుడు మేనమేషాలు లెక్కిస్తూ ఇద్దరు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది చెప్తున్నారు. వెంటనే సప్లై చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపు నుంచి కోరుతా ఉన్నాం.
జిల్లాలో యూరియా లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు. వ్యవసాయ అధికారులు మాత్రం దీన్ని పట్టించుకోవడం లేదు. రెండు లక్షల ఎకరాల్లో ఎడగారు సాగు చేస్తే ముప్పై మూడు వేల టన్నులు యూరియా ఇచ్చామని చెప్తా ఉన్నారు. అసలు వాస్తవంగా అరవై డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. అందులో ఇది ఎన్ను తీసే దశ. ఖచ్చితంగా ఒక అరకట్ట యూరియా, అరకట్ట పొటాష్ వేయాలా. ఈ పదిహేను రోజుల నుంచి యూరియా అసలు రైతులకు అందుబాటులో లేదు. ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర మాత్రం మూడు వందల యాభై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు ప్రభుత్వ రేట్ అయితే మూడు వందల యాభై రూపాయలు ప్రైవేట్ వ్యాపారస్తులు అమ్ముకుంటా ఉన్నారు బహిరంగంగా. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎవరు కూడా జోక్యం చేసుకోవడం లేదు. ఈరోజు కలెక్టర్గా అర్జీ ఇచ్చాము. ఒక వారం రోజుల లోపల కానీ యూరియా రైతులకు అందుబాటులో లేకపోతే విపరీతంగా దిగుబడి తగ్గిపోయే అవకాశం ఉంది. వెంటనే యూరియాని తెప్పించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.